Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో ఎందుకు ఇలా ఫేస్ చూపించి వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు తీసినా కూడా ఫుడ్ ఐటమ్స్ గురించి, లేదు అంటే వ్లాగ్స్ కూడా చేశాను కొన్ని, అందులో కూడా కనిపించలేదు. ఎందుకు ఇలా కనబడేలాగా తీస్తున్నాను అంటే కొత్తగా Youtube start చేసే వాళ్ళకి కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఛానల్ స్టార్ట్ చేశాను, కానీ అందులో ఎలాంటి వీడియోస్ పెడుతున్నాను అంటే ఫుడ్ రెసిపీస్ గురించి, అలాగే గార్డెనింగ్ గురించి, తర్వాత బ్యూటీ కేర్ గురించి, ఇంకా కొన్ని బ్లాగ్స్ కూడా చేశాను. కాకపోతే నేను ఇలాగా ఎప్పుడు ఫేస్ చూపించలేదు. ఇలా ఫేస్ చూపించడానికి మెయిన్ కారణం ఏంటి అంటే కొత్తగా Youtube start చేసే వాళ్ళకి నాకు తెలిసిన వరకు నేను చెప్పాలనేసి ఒక 1 వీక్ నుండి అనుకుంటున్నాను మీతో మాట్లాడాలి అని. అందుకోసం ఇలాగ ఫేస్ చూపించి మీకు మాట్లాడుతున్నాను. మీకు ఎంతవరకు రీచ్ అవుతుందో తెలియదు, కానీ నేను చేయాలి అనేసి ఇంకా వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను అంతే. కాకపోతే నేను ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను అనేసి మీకు క్లియర్గా చెప్తాను. మీకు ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే ఎండ్ వరకు చూడండి, లేదు అంటే స్కిప్ చేసి. నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే 2021 జనవరి 30లో స్టార్ట్ చేశాను. కాకపోతే వీడియోస్ ఎప్పుడు తీస్తున్నానంటే ఏప్రిల్ నుండి తీస్తున్నానండి. 2021 ఏప్రిల్ నుండి స్టార్ట్ చేశాను. అది కూడా ఉగాది రోజు నుండి స్టార్ట్ చేశాను. కానీ నేను ఇప్పుడు ఇంతవరకు 3 కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు 4th కూడా కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. కాకపోతే నాది ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, అలాగే సబ్స్క్రిప్షన్ కూడా చాలా తక్కువ ఉన్నది. కానీ నేను అలాగని టెన్షన్ ఏం పడట్లేదు. కాకపోతే కంపల్సరీ వీడియోస్ చేయాలి, నేను కంపల్సరీగా కంటెంట్ మంచి తీసుకొని పెట్టాలి, ఇంకా నా వీడియో చూస్తున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందా లేదా అని ఆలోచించి మంచి కంటెంట్ తీసుకొని చేయాలనేసి మీకైతే ఇక పోస్ట్ చేస్తున్నాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేను మధ్యలో ఒక 1 ఇయర్ పోస్ట్ చేయలేదు. నేను ఏప్రిల్లో పెట్టానంటే తర్వాత కంటిన్యూగా పెడుతూనే ఉన్నాను, నాకు వీలైనప్పుడు పెడుతున్నాను. కానీ ఒక 1 ఇయర్ అయితే నా హెల్త్ బాగాలేక నేను వీడియోస్ ఏమీ పెట్టలేదు. కాకపోతే ఇప్పుడు రెగ్యులర్గా పెట్టాలనేసి అనుకున్నాను. కాకపోతే Youtube start చేస్తున్న వాళ్ళైతే మెయిన్గా చెప్పాలి అంటే ఏదో పెట్టామా అన్నట్టుగా కాకుండా కంపల్సరిగా నేను చేయాలి, వీడియో చేయాలి, రోజు ఒక్కటైనా నేను పోస్ట్ చేయాలి, లేదు అంటే డే బై డే, లేదు అంటే షార్ట్స్ వీడియోస్ ఉంటాయి కదా, అందులో అయితే మీరు రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేయండి. డైలీ 2 లేదు అంటే 3 అలా పెట్టడానికి ట్రై చేయండి. అందువలన సబ్స్క్రిప్షన్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది ఒకటి. తర్వాత సబ్స్క్రిప్షన్ ఎక్కువ ఉన్నా కూడా మానిటైజేషన్ ఎందుకు అవ్వట్లేదు అని అంటే మాత్రం 1 ఇయర్లో మనకి ఓన్లీ 1 ఇయర్లోనే 365 డేస్లో మనకి 1000 సబ్స్క్రిప్షన్ ఉండాలి, అలాగే 4000 watch time ఉండాలి. ఇందులో ఏదొకటి లేకపోయినా కూడా మనకి మానిటైజేషన్ అవ్వదు.
అందుకోసం మీరు ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నారో అప్పటి నుండి మీరు కౌంట్ చేసుకోండి. వీడియోస్ కంపల్సరీ చేస్తున్నాము అంటే రెగ్యులర్గా పెట్టాలి, అంతే. ఇంకా మనకి ఎవరి కిందో చేయాల్సిన అవసరం లేదు. జాబ్ చేస్తున్నాము అంటే ఎవరి కిందో చేసి మనం వాళ్ళ దగ్గర ఏదో మాటలు పడుతూ ఉండాల్సిన అవసరం లేదు. మనం మన ఓన్గా క్రియేట్ చేసుకున్నాం, మనకు మనమే జాబ్ తెచ్చుకున్నాం అనుకొని రెగ్యులర్గా టైం పెట్టుకొని చేయడానికి ట్రై చేయండి. ఒకటి, ఎంత చేసినా కూడా మనకి సబ్స్క్రిప్షన్ రావట్లేదు, లేదు అంటే వ్యూస్ లేవు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ వ్యూస్ రావట్లేదని ఏమనుకోకండి. ఎందుకంటే మనం కంటెంట్ కరెక్ట్గా తీసుకుంటే కంపల్సరీగా వస్తారు, సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది, వ్యూ టైం కూడా పెరుగుతుంది. ఒక్కొక్కరైతే ఇంకా ఛానల్లో టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, అందులో చాలామంది కామెంట్స్ చూశాను నేను. ఎందుకంటే మనకంతగా తెలీదు, కాకపోతే నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో చెప్తున్నారు ఏంటి అంటే, నేను ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు 10K 20K ఉన్నారు, కానీ మానిటైజేషన్ అవ్వట్లేదు ఎందుకోసం అనేసి చాలామంది డౌట్స్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ చెప్పేది ఏంటి అంటే, యూట్యూబ్ రూల్స్ ప్రకారం 1 ఇయర్ లోపు 365 డేస్లో మనకి సబ్స్క్రిప్షన్ 1000 ఉండాలి, అలాగే వాచ్ అవర్స్ ఉండాలి, 4000 watch హౌర్స్ ఉండాలి. అలా పెట్టారు కాబట్టి దానికి తగ్గట్లుగా మనము ఇయర్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నామో వీడియో అప్పటి నుండి మనం కౌంట్ చేసుకొని చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఒక్క వీడియో పెట్టేసి మనకి views రావట్లేదు, సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు అని అంటే మనకు ఇప్పుడున్న కాంపిటీషన్లో పెరగాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. మీరు ఏ కంటెంట్ అయితే తీసుకుంటారో దానికి తగ్గట్టుగా ఛానల్ నేమ్ మంచిగా పెట్టండి. అలాగే పెట్టిన తర్వాత దానికి తగ్గట్లుగా కంటెంట్ తీసుకొని చేయడానికి ట్రై చేయండి. అలాగే లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టండి. లాంగ్ వీడియోస్ ఎందుకంటే watch అవర్స్ ఎక్కువ ఉంటుంది కదా. నాకైతే చాలా తక్కువ ఉందండి సబ్స్క్రైబర్స్, ఒక 857 ఉన్నారు. అది కూడా నేను ఒక్క వీడియోతోనే 500 ప్లస్ అయిందంటే నమ్ముతారో లేదో మీరు. 2022 ఉగాది రోజున పెట్టాను ఒక వీడియో అయితే, దానివల్ల 500 ప్లస్ సబ్స్క్రిప్షన్ పెరిగింది నాకు. దాంతో ఇంకా ఛానల్ చాలా ఇంప్రూవ్ అవుతుందేమో, ఇంకా ఇంక్రీజ్ అవుతుంది కదా, నేను ఇంకా ఛానల్ క్లిక్ అవుతుందేమో, తక్కువ టైంలో నేను రీచ్ అవ్వగలుగుతున్నాను అనుకున్నాను. కానీ అది ఒక్క వీడియోతోనే పెరిగింది. కానీ ఇంకా తర్వాత పెట్టే వీడియోస్కి చాలా తక్కువ అండి. ఇంకా సబ్స్క్రైబర్స్ ఒక్క వీడియోకి వస్తారో లేదో అన్న డౌట్ ఉండేది. ఇప్పుడైతే ఒక్క వీడియో పెడితే ఒకరు ఇద్దరు, ఇప్పుడు కూడా ఒకరు ఇద్దరు, లేదు అంటే ముగ్గురు, అలా సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది. ఇంకా మీరు ట్రై చేయండి, పెడుతూనే ఉండండి, వీడియోస్ పెడుతూనే ఉంటే కంటెంట్ మంచి తీసుకొని పెట్టడానికి ట్రై చేయండి. సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది, అలాగే watch అవర్స్ కూడా పెరుగుతాయి. అలాగే మీరు అప్పటి నుండి కౌంట్ చేసుకోండి. మీరు ఎప్పుడంటే ఛానల్ పెట్టిన వెంటనే వీడియోస్ పెడుతున్నారా లేదా కాదు, పెట్టేటప్పుడే వీడియో పెట్టేటప్పుడే అప్పటి నుండి క్యాల్కులేట్ చేసుకోండి. 1 ఇయర్ లోపు 365 డేస్లో మనకి వాచ్ అవర్ 4000 ఉండాలి, తర్వాత సబ్స్క్రైబర్స్ 1000 మెంబర్స్ ఉండాలి. అలా మీరు టైం పెట్టుకొని రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేయండి, సరేనా? నేను పెట్టిన వీడియోస్కి ఒక్కరు ఇద్దరు ఇప్పటికీ కూడా, లేదు అంటే ముగ్గురు, అంతకు మించి ఎక్కువ రావడం లేదు. నేను డిసప్పాయింట్ అవ్వలేదు.
పెడుతున్నాను కదా, ఎప్పుడో ఒక్కసారి రీచ్ అవుతాము, ఏదో ఒక వీడియో క్లిక్ అవ్వకపోతుందా అనేసి నేను రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే మన కంటెంట్ కరెక్టే ఉంది అంటే కంపల్సరీగా watch hours పెరుగుతారు, తర్వాత సబ్స్క్రిప్షన్ కూడా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే నేను వీడియో స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలీదు అలాగే ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, అలాగే ఇది ఎందులో ఎడిట్ చేస్తారు, Thumbnail ఎలా పెడతారు, ఇవన్నీ నాకు అస్సలు తెలీదు. నాకు ఇవన్నీ మా ఆయనే చెప్పారు. మా హస్బెండ్ చెప్పడం వల్లే నేను ఇలాగైతే స్టార్ట్ చేశాను, ఇంతవరకు వచ్చింది. నాది ఇలా కొనసాగుతూనే ఉందండి. కాకపోతే నేను ఎప్పుడూ ఆపేయాలి అన్న ఆలోచన నాకు రాలేదు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్సే కావచ్చు, లేదు అంటే బయట వర్క్ చేస్తూ కూడా ఛానల్స్ చాలామంది ఉన్నాయి, బయట వర్క్ చేస్తూ కూడా ఛానల్ని రన్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా టైం ఎలా దొరుకుతుందో తెలియదు, కానీ అలాగా వర్క్ చేయడం వల్లే వాళ్ళకి మానిటైజేషన్ తొందరగా అయిపోతుంది. వాళ్ళు తీసుకున్న కంటెంట్ కరెక్ట్గా ఉంది కాబట్టి వాళ్ళకి మానిటైజేషన్ అయిపోతుంది. ఎందుకంటే మీరు కూడా మంచి కంటెంట్ తీసుకోండి. అలాగే రోజుకి ఒకటి, లేదు అంటే డే బై డే కూడా పెట్టడానికి ట్రై చేయండి. లేదు అంటే షార్ట్ వీడియోస్ 2 లేదా 3 పెడితే సబ్స్క్రిప్షన్ ఎక్కువ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. షార్ట్ వీడియోస్కి మనకి watch time తక్కువే ఉంటుంది, ఎందుకంటే 1 మినిట్ కదా, 60 సెకండ్స్ అంటే చాలా తక్కువ టైం కదా. ఆ టైంలో మన వాళ్ళు చూస్తున్నప్పుడు మొత్తం 1 మినిట్ చక్కగా చూడాలి. లేదు స్కిప్ చేయకుండా వెంట వెంటనే స్క్రోల్ చేశారనుకోండి, సబ్స్క్రిప్షన్ ఎక్కువగా రాదు కదా. ఒక్కొక్క వీడియో పెట్టిన వెంటనే రాదు కదా. కొంతమంది ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్నారు, వాళ్ళకి ఎలా వచ్చింది అంటే అప్పుడు అంత కాంపిటీషన్ లేదు. ఇప్పుడు ఉన్నదండి. ఎందుకంటే చాలామంది ఒక లక్షలలో కొన్ని కోట్లలో ఉన్నారు. ఛానల్ స్టార్ట్ చేసి రెగ్యులర్గా పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, రెగ్యులర్గా పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా కాకపోయినా కూడా, రెగ్యులర్గా కాకపోయినా కూడా రోజుకొకటి, లేదు అంటే డే బై డే ఇవాళ పెడితే ఒక రోజు ఆపేసి ఇంకో రోజు పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది, లేదు watch hours కూడా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మీరు అనుకోవచ్చు మీకే సబ్స్క్రిప్షన్ లేరు, మీరెందుకు మాకు ఇంతగా చెప్తున్నారు, మీకు డౌట్ రావచ్చు. కాకపోతే నేను చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, కొత్తగా Youtube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే మోటివేటెడ్గా ఉంటుంది అనేసి నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియోకి కంపల్సరీగా సబ్స్క్రిప్షన్ పెరిగి మీకు మానిటైజేషన్ తొందరగా అవుతుంది. అలాగే నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటి వరకు ఈ ఏప్రిల్ వస్తే 4th complete అయ్యి 5thలో పడుతుంది. నాకు ఇప్పటి వరకు కూడా 857 సబ్స్క్రిప్షన్ ఉంది. ఇంకా పెరగాలంటే టైం కూడా తీసుకుంటుంది. ముందే ఎలాంటివి పెట్టాలి, ఎందుకు పెడుతున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందా లేదా నేను చేసే వీడియోస్ అనేసి క్లియర్గా మీరు తెలుసుకొని దానికి దగ్గరగా పెట్టండి. అలాగే మీకు ఏమైనా తెలియకపోతే మీరు ఒకసారి యూట్యూబ్లో చాలామంది చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి మనకి, అందులోకి వెళ్ళి మీరు సెర్చ్ చేయండి. చేస్తే మీకు మంచి ఇన్ఫర్మేషనే వస్తుంది. నేను కూడా కొన్ని తెలుసుకున్నాను, నాకు కూడా ఏమీ తెలియదు, నాకు కూడా కొన్ని తెలుసుకోవడానికి టైం పట్టింది. అలాగే వీడియో తీసిన తర్వాత ఎడిటింగ్ చేయడం, వీడియో ఎలా తీస్తారు అవన్నీ నాకు ఫస్ట్లో అయితే ట్రైప్యాడ్ కూడా లేదు, నేను ఇలాగా చేతితో పట్టుకొని వీడియోస్ అయితే చేశాను కొన్ని. ఆ తర్వాత ఇంకా ట్రైప్యాడ్ తీసుకున్నాను, తీయడానికి కొంచెం ఇబ్బందిగా అవుతుంది అనేసి నేను ట్రైప్యాడ్ తీసుకున్నాను.
ట్రైపాడ్ తీసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, దీనికి తగ్గట్టుగా వర్క్ చేయండి. వర్క్ చేస్తే కంపల్సరిగా మీరు అనుకున్న గోల్కి రీచ్ అవ్వడానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అందుకోసం మీరు చూసుకొని ఛానల్ స్టార్ట్ చేయండి. తర్వాత నేను సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు అనేసి నాకు కూడా చాలా అనుకున్నాను. నాకు సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు కదా, అవసరమా, ఇది మానేస్తా ఎందుకు అని అనుకున్నాను. కాకపోతే ఇంకా మనకి వేరే వర్క్ అంటూ లేదు కదా, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి టైం సరిపోతుంది, ఏదో ఫ్రీ టైం దొరుకుతుంది కదా, ఛానల్ పెట్టుకొని దానికి తగ్గట్టుగా వీడియోస్ చేస్తాము అని ఇంకా పెట్టాను. కాకపోతే కొంచెం టైం అయితే దొరకదు చేయడానికి, పిల్లలు ఉంటే. ఇంకా మనం టైం దొరికినప్పుడు చేయడానికి ట్రై చేద్దాం, ఓకేనా? కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే నేను మీలో ఒక్కరినే, ఎందుకంటే నాకు కూడా తక్కువే ఉంది సబ్స్క్రిప్షన్. అందుకోసం నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నాను, లేదు పెరుగుతారు, సబ్స్క్రిప్షన్ పెరుగుతారు, మనకి కూడా మానిటైజేషన్ అవుతుంది, ఎందుకు కాదు, చేయాలి. ట్రై చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు క్లిక్ అవుతాం, ఏదో ఒక వీడియో వాళ్ళకి క్లిక్ అవుతుందేమో, మన వీడియో వల్ల కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది అని ఒక థాట్ తోటే మీరు స్టార్ట్ చేశారు కాబట్టి ఆ థాట్ పెట్టుకొని కంటిన్యూ చేయండి, మధ్యలో ఆపేయకండి. మధ్యలో ఆపేస్తే ఇంకా మనకి సబ్స్క్రైబర్స్ ఎక్కువ రారు, వీళ్ళు వీడియోస్ పెట్టట్లేదు కదా అనేసి అన్సబ్స్క్రైబ్ కూడా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసం మీరు చూసుకొని పెట్టడానికి ట్రై చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత షార్ట్ వీడియోస్ పెడతారు అన్న విషయం నాకు తెలీదు. పెడతారు కానీ ఎప్పుడు పెట్టాలి అనేది కూడా నాకు తెలీదు. ఇప్పుడు రెగ్యులర్గా పెడుతున్నాను. ఈ షార్ట్ వీడియోస్ నేను ఎప్పటి నుంచో పెడితే నాకు మేబీ సబ్స్క్రిప్షన్ పెరిగేదేమో అని నాకు చిన్న లోపల ఆశ మాత్రం ఉన్నది. కాకపోతే నాకు తెలీదు. నేను ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నది ఎందుకోసమంటే, యూట్యూబ్లో ఏదో ఒక వీడియో చూస్తే తను మనీ పట్టుకొని చూపిస్తుంది నాకు యూట్యూబ్లో ఇంత వచ్చాయి అనేసి. నాకు అప్పుడు అనుకున్నాను యూట్యూబ్లో వీడియోస్ చేస్తే డబ్బులు వస్తాయా అన్న విషయం నాకు అప్పుడే తెలిసింది. ఆ తర్వాత నేను అనుకున్నాను, ఇంట్లోనే ఉంటున్నాం కదా, మనకు తెలిసినంతవరకు, మనకి ఏదో తెలిసినంతవరకు మనం కూడా ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు, మనకంతా తెలియదు కాకపోతే తెలిసినంతలో ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ళకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది అందించాలనేసి నేను అనుకున్నాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ పెట్టేటప్పుడు చాలా స్ట్రగుల్స్ నేను ఫేస్ చేశాను. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ చేయాలి, వీడియో తీయడం ఒక ఎత్తు అయితే వీడియో ఎడిటింగ్ పెద్ద ఎత్తు అండి. మనం తీసే వీడియో 1 hour 2 hours అంతకన్నా ఎక్కువ ఉంటుంది. కాకపోతే మనం పెట్టేది ఎంత, 10 minutes లేదు అంటే 5 minutes 6 minutes అలా మనం తగ్గించాలి అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. ఎడిటింగ్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే కూడా టైం కూడా చాలా తీసుకుంటుంది. ఎందుకంటే మనం చెప్పేది కరెక్ట్ పద్ధతిలో చెప్తున్నామా లేదా, ఇలానే చెప్పాలా, ఇలా చెప్పకూడదా, ఎలా చెప్తే బాగుంటుంది అనేసి నేను చాలా వీడియోస్ చూసానండి. నాకు కూడా తెలియదు ఎలా చెప్పాలి, వీడియో ఎలా స్టార్ట్ చేయాలి, వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి, అలాగే Thumbnail ఎలా ఇవ్వాలి, ఇవన్నీ నేను మీలాగే యూట్యూబ్లో సెర్చ్ చేశాను. నాకు తెలియకుండానే మళ్ళీ మా వారే నాకు అన్నీ క్లియర్గా చెప్పాడు. ఎడిటింగ్ ఎందులో చేస్తారు, Thumbnail ఎందులో పెడతారు, ఎందులో క్లియర్గా వస్తుంది వీడియోస్ అనేసి కూడా నాకు అన్నీ ప్రతి ఒక్కటి తనే చెప్పారు. నాకు మెయిన్గా ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఎంతో కొంత సపోర్ట్ అనేది మన హస్బెండ్ నుండే రావాలి. ఎందుకంటే మనం సొంతంగా స్టార్ట్ చేస్తాం, కాకపోతే మనకు ఒక్కరి సపోర్ట్ అయినా ఉండాలండి. అది మెయిన్ అంటే మన ఇంట్లో వాళ్ళే ఉండాలి. మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే కంపల్సరీగా మనం ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటి ఏదైనా హెల్ప్ కావాలి అని అంటే మన హస్బెండ్ వల్ల కాకపోతే తనకు తెలిసిన వాళ్ళని అడిగి చెప్తారు చూడు, అదండి మెయిన్. మనకు తెలియకపోయినా వేరే వాళ్ళని అడిగి మనకు చెప్పారు కాబట్టి మనకు కొంచెమైనా సపోర్టింగ్గా ఉంటున్నారు కదా. ఎక్కువగా బాధపడిపోకండి, ఛానల్ అస్సలు రిటర్న్ అవ్వట్లేదు, ఇంకా క్లిక్ అవ్వట్లేదు, సబ్స్క్రిప్షన్ ఎందుకు పెరగడం లేదు, మానిటైజేషన్ అవ్వట్లేదు, ఎలా అవుతుంది, అసలు ఎప్పుడు అవుతుంది, ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు మెయిన్గా ఛానల్ స్టార్ట్ చేశారు, ఆ ఛానల్కి తగ్గట్టుగా కరెక్ట్ కంటెంట్ తీసుకోండి. తర్వాత కంటెంట్ తీసుకున్న తర్వాత Thumbnail కూడా మెయిన్ అండి. Thumbnail పెడుతూ ఉంటేనే మన ఛానల్ అనేది ఓపెన్, మన వీడియో అనేది ఓపెన్ చేస్తారు ఒకటి. తర్వాత వ్యూ టైం అనేది మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, ఎంతవరకు పెరుగుతుంది అన్నీ మనకు వైటీ స్టూడియోలో మన ఛానల్కి సంబంధించి క్లియర్గా ఉంటుంది. అందులో మనకి గ్రాఫింగ్ ఉంటుంది, అనాలిటిక్స్ అని గ్రాఫ్ కనిపిస్తుంది. దాంట్లో అన్నీ క్లియర్గా మనకి ఏర్పడతాయి. ఏ మంత్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంకా మన ఛానల్కి మన వీడియోకి ఎంతమంది సబ్స్క్రిప్షన్ పెరిగింది, వ్యూ టైం ఎంత ఉంది, watch hours ఎంతమంది చూసారు, ఎన్ని అవర్స్ అయింది అనేది క్లియర్గా చూపిస్తుంది. అందులో మీరు కంపల్సరీ వైటీ స్టూడియో కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అలా అయితే మనకి అందులో క్లియర్గా అర్థమవుతుంది, సరేనా. తర్వాత Thumbnail మెయిన్ క్లియర్గా పెట్టడం వల్ల వాళ్ళు చాలా మన వీడియోని ఓపెన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసం మీరు పెట్టేటప్పుడే Thumbnail కరెక్ట్గా క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, ఏదో పెడుతున్నాం కదా అనేసి తమ్నేల్ని అలాగా ఈజీగా తీసి పడేయకండి. Thumbnail మెయిన్ అండి, మెయిన్ ఫ్రంట్లో కనిపిస్తుంది కదా, మనం ఇలా చూస్తూ వెళ్తుంటే మెయిన్గా కనిపిస్తుంది కదా Thumbnail, అదండి. అది చూడడం వల్ల వీడియో ఓపెన్ చేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. Thumbnail చూడడం వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపించి ఓపెన్ చేసి చూస్తారు. అలాగని కంటెంట్ ఏదో పెట్టామన్నట్టు కాకుండా తమ్నేల్కి తగ్గట్టుగా కంటెంట్ తీసుకొని పెట్టండి. అప్పుడు మీకు ఛానల్ అనేది క్లిక్ అవుతుంది. ఇంకా నేను చాలా ట్రై చేస్తున్నాను, మీకెందుకు చెప్తున్నాను అంటే నేను ఈ వీడియో తీయడం అనేది మెయిన్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఒకటి, స్టార్ట్ చేసి ఇన్ని రోజులు అవుతుంది కానీ మానిటైజేషన్ అవ్వడం లేదు, సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు అనే వాళ్ళకి ఇది మెయిన్గా నేను చెప్పేదండి. ఒక జాబ్ అనుకోండి, మీరు చేసే పని ఏదో చేస్తున్నాం కదా చేద్దాంలే, ఇవాళ కాకపోతే రేపు పెడదాంలే వీడియో అని అనుకోకుండా పెట్టడానికి ట్రై చేయండి. కంపల్సరిగా డైలీ కాకపోయినా డే బై డే పెట్టడానికి ట్రై చేయండి. అలా పెట్టడం వల్ల మీ ఛానల్ అనేది ఇంకా గ్రో అవుతుంది, ఓకేనా. తర్వాత మీకేమైనా తెలియకపోతే చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి. నాకు కూడా ఏమీ తెలీదు, నేను కూడా చాలా చూసాను టెక్ ఛానల్స్. చూసిన తర్వాతే మీకు చెప్తున్నాను. మీరు పెద్దగా ఆలోచించకండి దీని గురించి, పెట్టుకుంటూ వెళ్తే మీకు కంపల్సరీగా ఛానల్ అనేది క్లిక్ అవుతారు, ఓకేనా.
ఇంకా మీకేమైనా నేను ఏదైనా ఇందులో మిస్టేక్స్ ఉంటే, నేనేమైనా మిస్టేక్ మాట్లాడుంటే మీరైతే నాకు చెప్పండి కామెంట్స్ చేసి, మీరు ఇలా ఎందుకు చెప్పారనేసి. ఎందుకంటే నాది ఫస్ట్ వీడియో అండి, నేను ఇలాగ ఫేస్ చూపించేసి ఎప్పుడు వీడియో చేయలేదు. ఎందుకో చేయాలనేసి నాకు అనిపించింది. ఒక 1 వీక్ నుండి అనుకుంటున్నాను చేయాలనేసి, నాకు అనిపించి మీకు ఎందుకు చెప్పకూడదు అనేసి చెప్తున్నాను, ఓకేనా. నాకు కూడా చాలా తక్కువ ఉంది సబ్స్క్రిప్షన్, చూసారు మీకే కనిపిస్తుంది. అంతకుముందు సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారనేసి మనకి ఛానల్ పక్కన కనిపిస్తుంది కదా, అది కనిపించకపోతుండేది, అప్పుడు తెలియదు ఎవరికి ఎంతమంది ఉన్నారనేసి. తర్వాత ఒక 2 years back పెట్టారు, ఛానల్ పక్కన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారనేసి అక్కడ పెట్టారు యూట్యూబ్ వాళ్ళు, సరేనా. ఇంకా దానివల్ల పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఎవరో చూస్తారు అని అనుకుంటే ఛానల్ ఎందుకండి స్టార్ట్ చేయడం చెప్పండి. మీరు ఒకవేళ ఫేస్ చూపించకుండా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కూడా చేయొచ్చు, ఏం కాదు. వాయిస్ ఓవర్ అనేది కరెక్ట్గా ఇవ్వండి, ఇస్తే మీరు ఛానల్లో ముందుకు పోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, నేను ఈ ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మనం చదువుకున్నాం కానీ బయటకు వెళ్ళి జాబ్ చేయాలి అంటే ఇంట్లో పరిస్థితులు అంతగా అనుకూలించవు కదా, అందుకోసం ఇలాగైతే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంట్లో పిల్లలు, అలాగే ఇంట్లో అత్తమామలు అవన్నీ చూసుకుంటూ మనం బయటకు వెళ్ళి వర్క్ చేయాలి అంటే ఇంట్లో మనకంటూ సపోర్ట్ ఉండాలి. ఒకటి సపోర్ట్ ఉన్నా కూడా మన వర్క్స్కి ఎవరో ఒకరు ఉండాలి, మనం వచ్చేసరికి చేయడానికి మనకి ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి. అలా ఉంటే మనం బయట వర్క్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది ఒకటి. అలాగే బయట వర్క్ చేస్తూ కూడా ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే అది ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కోలాగా ఉంటుందండి. నేను అందరి ఫ్యామిలీస్ని అనడం లేదు, నా ఫ్యామిలీ ఇలా ఉందనేసి నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే నాకు అందరి సపోర్ట్ ఉంది, కాకపోతే నేను వచ్చి చేసుకునే వరకు కూడా ఎవరు చెయ్యరు. బయటకు వెళ్ళి చేయాలి అన్న ఆలోచన నేను తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ పిల్లలు పెరిగిన తర్వాత బయటకు వెళ్ళి ఏదో ఒక వర్క్ చేద్దామనేసి. ఆలోపు నాకు ఇదొక ఐడియా వచ్చింది. ఇంకా నేను ఛానల్లో ఒకరి వీడియో చూసి నేను కూడా పెడతాను అనేసి పెట్టాను. కానీ నాకు పెట్టే ముందు ఏమి కూడా తెలియదండి, నాకు అసలు ఏమీ తెలియదు. జీరో నాలెడ్జ్తో నేను ఛానల్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత నేను అన్నీ తెలుసుకున్నాను. మా హస్బెండ్ సహాయంతో కొన్ని నేను కూడా కొన్ని నేర్చుకొని చేయడానికి ట్రై చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో సపోర్టింగ్ తోటే మీరు ఛానల్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మీరు దానికి తగ్గట్టుగా వర్క్ చేయండి. ఎందుకంటే మనం బయటకు వెళ్ళి జాబ్ చేస్తేనే జాబ్ అన్నారు, ఇది కూడా ఒక జాబే అండి. మనకి మనమే సృష్టించుకున్న జాబు కాబట్టి మనమే దీంట్లో కష్టమైన నష్టమైన లాభమైన మనమే. కాబట్టి కంపల్సరీగా దీనికి దగ్గర టైం కేటాయించుకొని మీరు వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా. తర్వాత ఈ వీడియో మీకు ఏమైనా తప్పుగా అనిపించినా, లేదు అంటే ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో అనుకుంటే సబ్స్క్రైబ్ మాత్రం చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. సబ్స్క్రైబర్స్ ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. అలా నా వీడియోని మీరు ఎక్కడో వెతకనవసరం లేదు, నోటిఫికేషన్లో వస్తుందండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది, చూసుకోవచ్చండి. అందుకోసం చెప్తున్నాను. తర్వాత లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ చేసి అలాగే కింద కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా తప్పుగా మాట్లాడినా, లేదు అంటే కరెక్ట్గా చెప్పారు అక్క, మీరు చెప్పడం నాకు చాలా మోటివేటెడ్గా ఉంది అని అనుకుంటే కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, ఓకేనా? తర్వాత సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఆ ఒక్క సబ్స్క్రైబరే నాకు ఎంతో మోటివేటెడ్గా ఉంటుంది. అలాగే ఒక్క సబ్స్క్రైబర్ వస్తే ఆ సంతోషమే వేరండి. ఎందుకంటే ఈ వీడియో పెట్టాను కదా, ఈ వీడియో వల్ల సబ్స్క్రైబ్ చేసుకుందేమో, సబ్స్క్రైబ్ చేసుకున్నారేమో అన్న ఆలోచన వస్తుంది. అలాగని చూసిన ప్రతి ఒక్కరూ చేయాలని ఏమీ లేదు. మీరు వీడియో చూసిన తర్వాతే చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ చేసి చెప్పండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.